Hi viewers, Instagram సంబంధించి ఫేస్బుక్ని బీట్ చేసి దూసుకుపోతూ ఉంది. ఈ Instagram లో ఇప్పుడు ఓ రకంగా సెలబ్రిటీ షాక్ అని అనలేము, కానీ షాక్ లాంటిది. ఎందుకంటే గతంలో ఈ Instagram అఫీషియల్ వాళ్ళు కూడా కొంతమంది సెలబ్రిటీలు ఫాలో అయ్యేవారు. ఎప్పుడైతే పుష్పలో అల్లు అర్జున్ జాతీయ అవార్డు వచ్చిందో, ఆ తర్వాత అల్లు అర్జున్ లైఫ్ స్టైల్ ఎలా ఏంటి అని చెప్పేసి మొత్తం చిన్నపాటి వీడియో లాంటివి తీసేసి దాన్ని పెడతాం, లైక్ ఇవన్నీ చేశారు Instagram లో. అప్పుడు అల్లు అర్జున్ ఫాలో అవటం అండ్ అంతకుముందు ఆలియా భట్ని ఫాలో అవటం, లైక్ ఇవన్నీ చేశారు వీళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే సెలబ్రిటీ అందరినీ one by one by unfriend చేసుకుంటూ వచ్చేస్తారు, not unfriend unfollow చేసుకుంటూ వచ్చేసారు. ఎవరు? Instagram వాళ్ళు. ఇదేంట్రా బాబు అనుకుంటే ఒక్కరు మాత్రం ఉంచుకున్నారు. ఎవరు? విక్కీ కౌశల్. విక్కీ కౌశల్ ఎవరు? కత్రినా కైఫ్ యొక్క హస్బెండ్. పర్లా, ప్రజెంట్ బాలీవుడ్లో మంచి డిమాండ్ ఉంది అండ్ మంచి నటుడు కూడా. సో ఈ విక్కీ కౌశల్ ఒక్కడికే ఉంచి రిమైనింగ్ వాళ్ళకి తీసేశారు. ఇందులో ప్రియాంక చోప్రా టాప్లో ఉండే, ఏది ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉండే. సో ఆమెను కూడా వీళ్ళు అన్ఫాలో చేశారు, ఆలియా భట్ని అన్ఫాలో చేశారు, మన అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే విక్కీ కౌశల్ ఒక్కడికే మన ఇండియాకి సంబంధించి అతను ఉంచారు, వాళ్ళని అతను ఫాలో అవుతూ రిమైనింగ్ వాళ్ళని తీసేశారు. ఎందుకు ఏంటంటే మరి వాళ్ళ స్ట్రాటజీ ఏంటో మనకు తెలియదు. దీంతో ఇప్పుడు షాక్ అవుతున్నారు, ఇదేంటి Instagram వాళ్ళే కదా మొత్తం చేసింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అన్ఫాలో అవటం ఏంటి అబ్బా అని. మేబీ వాళ్ళ స్ట్రాటజీ ఏంటో మనకు తెలియదు. బట్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ రిమైనింగ్ ఒకసారి షాక్ అయ్యారు, ఇదేంటి Instagram ఏంటి అన్ఫా అన్ఫాలో చేయటం ఏంటి అబ్బా అని. సో స్ట్రాటజీ ఏంటో లాజిక్ ఏంటో మనకు తెలియదు కానీ బట్ విక్కీ కౌశల్ అక్కడికి ఉంచారు, ఉన్నారు ఫాలో చేసుకుంటూ Instagram అఫీషియల్ వాళ్ళు, రిమైనింగ్ వాళ్ళు అన్ఫాలో చేసుకున్నారు. బట్ వీళ్ళ ఫాలోవర్లు వీళ్ళ కథ అంతా బ్రహ్మాండంగా నడుస్తూనే ఉంది.